అంటే వేగా ముగిపునాలి నికల వేగా ముకిపోడాలి అలా వేగా ముగితూయే అవత్తి కొల్లదరతి అంత గుందే ఇరికి బెత్తెద చట్టేనా ఇరికి ఇరికి మెచార్చి మెచవచా చెదరనడువు ఈ శకకు పెద్ద వర్ణించం ఇరుగొండ బొడా అంపుదానో ఓ ఓ ఓ సేంప బలయ తారేకి మితెద రెండు బొండెద வண்ணனே வரதேமே அவத்தி பொண்டைச்சி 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 ஆயிச்சி ஆயி பொண்டைக்கு நாயிச்சி கேக்குதே ஏரா கேரா பேர் வருஸ்தா நீச்சி கே பேர்ே சொல்ற அண்டையா சமைத்திட்டத பேர் பட்டப்பல்ல கொண்டா அப்படி திருச்சிட்ட கொண்டே ஏணிதயோனா சிந்தா అరగ పదనివరండి మాళ్ళే పరిజి హ మంటా తిరిజి అవండు తిరి బతిసేయి బతిన کاری దదా ఏంట్రా గౌడు నీ పళ్ళె తా నా ఈ మూను తరవెళ్ళ పొపడి మోడు కట్టు కట్టు